Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో celebrity homeopathy expert doctor Chetan Raju గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, డయాబెటిక్ ఇది డిసీజ్ అని కొద్దిమంది, లేదు లైఫ్ స్టైల్ డిజార్డర్ అని చెప్పి కొద్దిమంది అంటుంటారు. ఒక్కసారి ఇది అటాక్ అయింది అంటే సర్వ రోగాలు వస్తూ ఉంటాయని చెప్పేసి అన్నారు. సో హోమియోపతిలో దీనికి సంబంధించి మళ్ళీ రివర్స్ చేయొచ్చు అని చెప్పి కూడా ఒక ఆర్టికల్ నేను చదివాను. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎట్లా రివర్స్ అవుతుంది?
మీరు ఒక ఆర్టికల్ చదివారు కదా, హోమియోపతి తోటి రివర్స్ చేసుకోవచ్చు అనేసి. మన క్లినిక్లో ఎంతో మందికి షుగర్ వ్యాధి పూర్తిగా రివర్స్ అయింది.
Yes yes okay okay
కానీ మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇప్పుడు మీరు షుగర్ వ్యాధి రివర్స్ అవ్వాలి అనేసి మన దగ్గర వస్తారు. వస్తే మనం చెప్పేటట్టు వింటే మంచిగా ఉంటుంది.
yes yes yes
ఇవాళ మందు తీసుకొని పోయి అరే రేపే అరే ఏం తగ్గుతుంది అనేసి ఆలోచన పెట్టుకోవద్దు.
yes
ఎందుకు? మీకు వేరే వాళ్ళు ఏం చెప్తారు, ఇది ఒక్కసారి వచ్చింది అంటే ఇది తగ్గదు అనేసి చెప్తారు. కానీ మనం అటువంటి రోగాల్ని హోమియోపతి మందుల ద్వారా రివర్స్ చేస్తున్నాం. ఇప్పుడు ఎట్లా చేస్తున్నాం నేను చెప్తా మీకు.
yes
మనకు ఇన్సులిన్ ఏదైతే మన బాడీలో ఉంటుంది కదా, అది ఏం చేస్తుంది అంటే గ్లూకోజ్ మెటబాలిజం చేస్తుంది మన బాడీలో. ఇప్పుడు ఈ గ్లూకోజ్ మెటబాలిజం అంటే ఏంది? ఏదైతే కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కదా, కార్బోహైడ్రేట్లు మీ బాడీలో పోతాయి. ఇప్పుడు కార్బోహైడ్రేట్లు దేంట్లో ఉంటాయి? అన్నిట్లో ఉంటాయి.
main main రైస్లో ఎక్కువ ఉంటుంది.
రైస్లో ఉంటాయి, రైస్లో ఉంటాయి, చపాతీలో ఉంటాయి, కర్రీస్లో ఉంటాయి, గిర్రీస్ అన్నీ మీరు ఏం తిన్నా దాంట్లో కొద్దిగా మాత్రం అయితే కార్బోహైడ్రేట్లు ఉంటాయి.
ఎస్, ఉంటాయి.
అయితే ఏమవుతుందంటే ఈ కార్బోహైడ్రేట్ మన బాడీ బర్న్ చేయాలంటే దానికోసం ఏం కావాలంటే ఈ ఇన్సులిన్ కావాలి.
ఇన్సులిన్ కావాలి.
ఇప్పుడు అందరు ఏమంటారు, అరే మాకు షుగర్ వ్యాధి వచ్చింది అంటే మాకు ఇన్సులిన్ బంద్ అయిపోయింది అనుకుంటారు. కానీ బంద్ కాలేదు, ఇది అవుతుంది ప్రొడ్యూస్, కానీ మన బాడీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అయిపోయింది.
ఓకే, ఉపయోగించుకోవడం. Yes yes,
insulin resistance develop అయిపోయింది అంటే బాడీ ప్రొడ్యూస్ చేస్తుంది, వాడుకోవట్లేదు.
వాడుకోవట్లేదు.
ఇప్పుడు అట్లనే ఏమవుతుందంటే, ఇప్పుడు ఇదైతే మీకు అర్థమైంది, కానీ ఇప్పుడు మీకు షుగర్ వ్యాధి వచ్చిందని తెలిసింది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉందనేసి కూడా తెలిసింది. ఇప్పుడు మనం సంభాళించుకోవాలి. ఇప్పుడు మనకు ఎందుకు వచ్చింది? మన లైఫ్ స్టైల్ చక్కగా లేదు,
Yes yes
అడ్డం దొడ్డం అన్నీ తింటాం, టైంకి పడుకోము, అన్నీ రాంగ్ పనులు చేస్తాం మనం, ఆల్కహాల్ తీసుకుంటాం, స్మోకింగ్లు చేస్తాం, ఇవన్నీ చేస్తేనే వచ్చింది కదా ఇది. ఇప్పుడు నేను రివర్స్ చేయాలంటే ఇప్పుడు ఇవన్నీ బంద్ చేస్తే రివర్స్ కాదు.
ఓకే.
అక్కడ మనం ఏం చేస్తాం, ఒక ఆయుధంని వాడతాం.
హోమియోపతి.
హోమియోపతి వాడదాం. హోమియోపతి వాడి ఇది ఆయుధంతో మనం దీన్ని రివర్స్ కూడా చేస్తాం. అండ్ మీ సైడ్ నుంచి ఏం సహకరించాలి మీరు? మీరు నేను చెప్పేటట్టు డైట్ చేయాలి, నేను చెప్పేటట్టు మీరు టైంకి పడుకోవాలి, టైంకి తినాలి, అంతే పని. డైట్ అంటే ఏం, నేను హిమాలయాకి పోయి సంజీవిని బూటి పట్టుకోరమ్మని చెప్పను నేను, అవునా కాదా?
Okay. Yes. Yes.
మనం సింపుల్ డైట్ చెప్తాం. మీరు ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఇంట్లో వండుకునేదే తినేసి మీరు షుగర్ వ్యాధి రివర్స్ చేసుకోవచ్చు.
Okay.
And ఏమవుతుందంటే ఇప్పుడు నేను మెయిన్ చెప్తాను మీకు. ఇప్పుడు ఇవి అన్నీ నడుస్తున్నాయి, కానీ ఇవన్నీ నడిచే ముందే ఏమైపోయిందంటే కొన్ని డ్యామేజ్లు అవుతాయి మీ బాడీలో, కొన్ని డ్యామేజ్లు అవుతాయి.
Yes. Yes.
ఏంది షుగర్ అది వస్తే ఏమవుతుంది రా భయ్, నేను అన్ని తింటా అన్ని తాగుతా అట్లనే ఉంటా, ఫుల్ ఎంజాయ్ చేస్తా లైఫ్ అనేసి కొందరు ఉంటారు. వాళ్ళకు 300 షుగర్ వచ్చినా ఫరక్ పడదు, 400 షుగర్ వచ్చినా వాళ్ళకి ఫరక్ పడదు.
ఓకే.
ఒక పేషెంట్ అంటున్నా ఏమవుతుంది ఎక్కువ అయితే ఏమవుతుంది, మ్యాక్సిమం ఏంది ఒక 6 నెలల ముందు పోతా.
<chuckles> Okay.
6 నెలల ముందు పోవుడు కాదు, 60 ఏండ్లు కూడా ముందు పోవచ్చు. మీరు కంట్రోల్ చేసుకోకపోతే 60 ఏండ్లు కూడా ముందు పోవచ్చు. మీరు ఒకసారి ఆలోచించండి, ఇప్పుడు మీ ఏజ్ 35 కానీ 40 ఉంది అనుకోండి. మనకు చిన్నప్పటి నుంచి అందరు పెద్దవాళ్ళు శతమాన ఆయుష్మాన భవ, శతమాన ఆయుష్మాన్ భవ అనేసి ఆశీర్వాదం ఇస్తుండే. కానీ ఒకసారి ఆలోచించి చూడండి, 35 దాటిందంటే సగం జీవితం అయిపోయింది మనది. మనం ఇంకా 100 ఏండ్లే క్యాల్కులేషన్లో ఉంటాం మైండ్లో.
Yes. Yes.
35 అంటే సగం అయిపోయింది జీవితం. దాని తర్వాత మీకు షుగర్ వచ్చిందంటే అన్ని పాపాలు చేసిర్రు అనుకోండి, 4 ఏండ్లో కూడా పోతారు.
Yes. Yes.
ఇప్పుడు మనం కరెక్ట్ మన బాడీని మెయింటైన్ చేయకపోతే అది పాపమే. దేవుడిచ్చినా మీకు ఇది వరం, మీ బాడీ, హ్యూమన్ బాడీ.
Yes.
ఇప్పుడు మనం ఏం చేస్తాం, దేవుడిది ఏది ఉంటుంది దానికి పూజ చేస్తాం, దండం పెడతాం, అన్నీ చేస్తాం కదా. అంటే మనకు దేవుడే ఇచ్చింది కదా ఈ బాడీ, మనం దీన్ని కాపాడుకోవాలి, మంచిగా చూసుకోవాలి, లేకపోతే శాపం పడుతుంది మనం.
Yes.
అందుకే మనం కరెక్ట్గా చేస్తే మనకు హోమియోపతి తోటి రివర్స్ కూడా అవుతుంది. కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి, లివర్ డ్యామేజ్ అవుతుంది, హార్ట్ డ్యామేజ్ అవుతుంది, హెయిర్ ఫాల్ కూడా అవుతుంది.
Yes.
మళ్ళీ దానిపైన మలబద్ధకం ప్రాబ్లం కూడా అవుతుంది. నరాలు డ్యామేజ్ అయిపోయినాయి ఒక పేషెంట్వి, తొడల భాగంలో మొత్తం నొప్పి ఉంది, అరికాల్లో మొత్తం తిమ్మిర్లు ఉన్నాయి, మొత్తం లాగుతున్నాయి కాళ్ళు, నిల్చోడానికి వస్తలేదు. ఫుల్ ఆల్కహాల్ ఫుల్ అలవాటు ఉండే పేషెంట్కి, దాంతోపాటు స్మోకింగ్ కూడా ఫుల్ అలవాటు ఉండే. అండ్ పేషెంట్కి ఏంది అంటే నాకు డైలీ 7ంటికి నాకు ఆల్కహాల్ కావాలి, డైలీ కావాలి.
ఓకే. డైలీ. ఆహా!
మీరు 100 గోళీలు ఇవ్వండి ఎక్స్ట్రా, ఎన్ని పూటలు వేసుకోవాలి, ఎన్ని పూటలు వేసుకోవాలి అనేసి అడిగింది.
హ్మ్. కానీ మందు మాత్రం తాగాలి.
3 పూటలు వేసుకోవాలని.
ఓకే. హ్మ్.
సరే 10 పూటలు ఇవ్వండి మందులు, ఒక 100 గోళీలు ఎక్కువ ఇవ్వండి, నేను తాగుడు ఆపను, నేను అది కంటిన్యూ చేస్తాను.
హ్మ్. ఓకే. ఓకే.
మనం హోమియోపతి ట్రీట్మెంట్ ఇచ్చినాక పేషెంట్ ఆటోమేటికలీ 4 నెలల్లో తాగుడు మానేసిండు.
ఓహ్! అంటే అది మందు కూడా ఇస్తారా?
హోమియోపతిలో హోమియోపతిలో మనం మనిషికి ట్రీట్మెంట్ చేస్తాం, వానిలో ఉండే పరేషానీలు అన్నీ బయటికి పోతాయి.
ఓకే.
సో అది ఆటోమేటిక్ ఆయనకే వచ్చేసిందంట మానేసేయాలనేసి.
ఓకే.
ఆయన అది కూడా మానేసిండు. ఆయనకు షుగర్ వ్యాధి కూడా రివర్స్ అయింది. నరాల నొప్పి ఫుల్ ఉండే ఆయనకు, స్పర్శనే లేకుండే, కాళ్ళల్లో అల్సర్ లాగా కూడా డెవలప్ అయినాయి, Neuropathy అట్లా అవి కూడా తగ్గినాయి అన్నమాట.
Okay. Diabetic neuropathy.
సో మీరు మీ బాడీని కాపాడుకోవాలంటే చేంజ్ అవ్వాలి, Change అవ్వాలి.
Yes yes yes.
అండ్ చేంజ్ అవుతే మనకు మంచిగా ఉంటుంది, మనకే కాదు మన ఇంటోళ్ళకి కూడా మంచిగా ఉంటుంది. సో అందుకే కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. మీ
ఎన్ని రోజులలో మనకి ఇది తగ్గే విధంగా ఉంటుంది సార్ హోమియోపతిలో?
ఇప్పుడు నరాల ప్రాబ్లం ఉంది, కిడ్నీల ప్రాబ్లం ఉంది, షుగర్ వ్యాధి ప్రాబ్లం ఉంది అనుకోండి, అన్ని మల్టిపల్ ఆర్గన్స్లో ఇది ప్రభావం చేసింది.
ఓకే.
అప్పుడు మనకు 3 ఏండ్లు పడుతుంది.
ఓకే.
కానీ ఏంటంటే 3 ఏండ్లలోనే కాదు, ఇప్పుడు మన రాత బాగుంది, సుడి ఉంది మనకు బాగా అంటే 1 ఇయర్లో కూడా తగ్గుతుంది.
ఓకే.
అయితే కొందరికి 3 నెలల్లో తగ్గిన వాళ్ళు ఉన్నారు, 3 ఇయర్స్లో కూడా తగ్గిన వాళ్ళు ఉన్నారు.
Okay. Max 3 years. Okay.
And అందరు ఏమనుకుంటారు అంటే 3 ఏండ్ల మందు వాడితే దాని తర్వాత మనకు ప్రభావం ఏమైనా తెలుస్తుందా అనేసి అనుకుంటారు కొందరు.
Yes yes.
అట్లా కాదు, ఇవాళ మీరు వాడు స్టార్ట్ చేసిరంటే మీకు వారంలో తెలిసిపోతుంది ప్రభావం.
కానీ వాడే ఓకే. ఓకే.
హోమియోపతి చాలా ఫాస్ట్ ఉంటుంది, అట్లా అనుకోవద్దు అసలు.
సార్, డయాబెటిక్కి సంబంధించి హోమ్ రెమెడీ ఏంటి? ఎందుకంటే చేతన్ రాజు గారి వీడియోలు అంటేనే ఒక హోమ్ రెమెడీ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు.
అవును, అయితే ఏంటంటే ఈ షుగర్ వ్యాధి ఎప్పుడైతే బాడీలో పెరుగుతుంది కదా, అప్పుడు బాడీలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరుగుతుంది. అంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరిగితే మన నరాలు డ్యామేజ్ అవ్వడం, కిడ్నీ డ్యామేజ్ అవ్వడం, బ్రెయిన్ కూడా డ్యామేజ్ అవ్వడం. మీరు ఇంకోటి చూడండి, మతి మార్పు కూడా పెరుగుతుంది షుగర్ వ్యాధి పేషెంట్లకు.
ఎస్ ఎస్ ఎస్. అవును.
అయితే ఇవన్నీ సిమ్టమ్లకు ఒక మంచి రెమెడీ చెప్తాను, మంచిగా వినండి. మీరు డైలీ ఇది పాటించండి, మీకు తెలుస్తుంది. ఇది జరా హెల్ప్ చేసి మనకు మన సపోర్టివ్ మెడిసిన్ లాగా by జరా సపోర్ట్ చేస్తుంది.
జస్ట్ ఇది సపోర్టివ్ మెడిసిన్ అంతే. Yes yes yes.
ఈ గిలాస్ ఉంది, ఈ గిలాస్లో దీంట్లో మీరు ఈ మెంతులువి దానాలు ఉంటాయి కదా, అవి వేసేయండి.
ఓకే.
అంటే ఎంత వేయాలంటే ఇట్లా ఒక్క పిడికి దీంట్లో వేసేయండి మెంతులు, ఒక్క పిడికి మెంతులు వేసి దీంట్లో 2 చిట్కా మీరు పసుపు వేయండి.
మెంతులు. ఓకే. ఓకే.
ఒక్క పిడికి మెంతు గింజలు, ఒక 2 చిట్కా మీరు పసుపు, దీంట్లో మీరు గోరువచ్చ నీళ్ళు వేయండి.
పసుపు. ఓకే. ఓకే.
గోరువచ్చ నీళ్లు వేసి దీన్ని ఢకాయించేసి ఓవర్ నైట్ వదిలేసి,
ఓ ఓకే. ఓకే.
ఓవర్ నైట్ వదిలేసిన తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత మీరు దీన్ని ఫిల్టర్ చేసుకోండి.
దీన్ని ఫిల్టర్ చేసుకుంటే కలర్ వాటర్ వస్తుంది మీకు, జర ఎల్లోయిష్ కలర్ ఉంటుంది. ఇది తాగేసేయండి. ఇప్పుడు ఈ గింజలు ఏం చేయాలి డాక్టర్ సాబ్ అని అడుగుతారు మీరు. పడేసే అవసరం లేదు, పడేసే అవసరం లేదు.
Yes.
డైలీ జొన్న రొట్టె తింటారు కదా, ప్రతి వీడియోలో చెప్తా కదా నేను, జొన్న రొట్టె తినండి, జొన్న రొట్టె తినండి అనేసి.
Yes yes yes.
ఇది దంచుకోండి. మీరు జొన్న పిండి కలుపుకుంటారు కదా, ఆ పిండిలో కలుపుకోండి, పడేసే అవసరం లేదు.
Okay. Oh! Okay. Okay.
ఆ జొన్న పిండిలోనే కలుపుకొని మీరే జొన్న రొట్టె ట్యాపింగ్ చేసి తయారు చేసుకొని పుట్నాల పప్పు పొడితోటి తినండి.
Tapping.
అది కూడా మనకు నరాలకు అండ్ షుగర్ వ్యాధికి మంచిది.
మంచి మంచి ప్రోటీన్ కూడా.
సో మనం రెండు చెప్పినాం ఇప్పుడు,
ఎస్ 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 ఎస్. అవును.
అర్థమైంది కదా? అట్లా చేయండి, ఏది వేస్ట్ చేయొద్దు మనం.
ఎస్ ఎస్.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, మెంతాకు ఉంటుంది కదా, దాన్ని వాటర్ తీసి అవి పడేస్తారు. ఎందుకు పడేసారు?
ఓకే.
అది కూడా రొట్టెలో కలుపుకోండి మీరు, అవి కూడా రొట్టెలో కలుపుకోండి, పరాటాలాగా తయారైపోతుంది అది.
అవునవును. ఎస్ ఎస్.
అండ్ మీకు అనిపిస్తుంది టేస్ట్ మంచిగా ఉండదు అనుకుంటా, జరా ఒక్కసారి తిని చూడండి.
మంచిది కూడా.
ఇంకా ఇంకోటి చెప్తా మీకు, నరాల బలహీనత మీకు దాని తర్వాత షుగర్ వ్యాధి ఉంది అంటే ఇట్లా డైలీ మెంతి ఆకు ఇంత తీసుకొని అది మీరు జొన్నలో కలుపుకొని మంచిగా పిండి చేసి తయారు చేసి ఒక పూట డిన్నర్ ఇంతే, ఈ ఒక్క రొట్టె మెంతి ఆకులు ఇంత వేసుకొని దాంట్లో మీరు ఆవకాయది తొక్కు లేదంటే ఆవకాయది పికిల్ గింత వేసుకోండి, ఎక్కువ ఇంత ఇంత తినొద్దు, కర్రీ తిన్నట్టు గింత వేసుకోవాలి, దాంతో తినండి.
Okay. Okay.
ఆవకాయ అండ్ వెల్లుల్లి ఇవి రెండు వేసి తయారు చేసినవి ఉంటాయి, అవి ప్రిఫర్ చేయండి.
Yes.
మస్టర్డ్ ఆయిల్ వేసినవి ప్రిఫర్ చేయండి. ఇప్పుడు మీరు ఏమంటారు, అరే ఆవకాయ తింటే ఏమవుతుంది, షుగర్ మొత్తం పైకి పోతుంది. అరే పైకి పోదు అయ్యా, ఇప్పుడు మనం ఇంతే తీసుకుంటాం, అది మంచి దాంట్లో ప్రీబయోటిక్ ఉంటుంది,
Yes yes yes. పులిచి ఉంటుంది కాబట్టి.
ప్రీబయోటిక్ ఉంటుంది, విటామిన్ సి ఉంటుంది. మీ గట్ హెల్త్ ఏదైతే డిస్టర్బ్ అయింది షుగర్ వ్యాధి వల్ల, నరాలు ఏవైతే ఎఫెక్ట్ అయినాయి అవిటికి కూడా మంచిగా ఉంటుంది. ఇంతే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు.
ఓకే.
మళ్ళీ కొందరు ఆవకాయ కొబ్బరి వేసి కూడా తయారు చేస్తారు పికిల్, అది కూడా మంచిగా ఉంటుంది.
ఓకే. అవును.
సో మస్టర్డ్ ఆయిల్ వాడి తయారు చేసుకోండి, ఇంటికాడ తయారు చేసుకోండి, చాలా మంచివి ఇవి.
ఓకే. ఓకే. ఓకే.
అసలు అనుకోరు ఎవరు ఆవకాయ, అందరు ఏమంటారు, అరే తింటే ఏమైతుంది, బీపీ పెరుగుతాయి, షుగర్.
అవునవును. ఆవకాయ తింటే ఇంకా ఇదే అవుతుంది.
లేదు, ఎంత తినాలి అంతే తినాలి.
ఎస్ ఎస్.
మీరు దాన్ని మెడిసిన్ లాగా వాడితే అది మెడిసిన్ ఉంటుంది, లేకపోతే విషయం తయారవుతుంది.
ఎస్ ఎస్. కరెక్ట్ చెప్పారు సార్. ఏంటంటే మొత్తానికి మెడిసిన్స్ ఒక్కటే కాదు, మీ లైఫ్ స్టైల్ అనేది కూడా మారిపోవాలి. సో మీ ఇష్టం వచ్చినట్లు తినే విధంగా కావచ్చు, లేదంటే బయట ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తినడం వల్ల కావచ్చు, ఇట్లాంటివన్నీ పెరుగుతూ ఉంటాయి. సో నేను చెప్పిన డైట్ ఫాలో అవుతూ హోమియోపతి మెడిసిన్స్ వాడారు అని అంటే ఖచ్చితంగా డయాబెటిక్స్ని అయితే రివర్స్ చేయొచ్చు అని చెప్పేసి చేతన్ రాజు గారు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు ఏదైనా కావాలి అంటే సార్ అపాయింట్మెంట్ కోసం అయితే కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తా ఉన్నాం, మీరు డైరెక్ట్గా సార్తో మాట్లాడచ్చు. Thank you.